అందరికీ నమస్కారం. నేను మీ Govardhan TV YouTube channel. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో సినీ అవార్డులను ప్రకటించారు. గద్దర్ అవార్డుల ప్రకటన. ఉత్తమ హాస్య నటులు, ఉత్తమ బాలల చిత్రం 2024. గద్దర్ అవార్డుల వివరాలు. ఉత్తమ చిత్రం వచ్చి కల్కి, ఉత్తమ రెండో చిత్రం వచ్చేసి పొటేల్, మూడో చిత్రం వచ్చేసి లక్కీ భాస్కర్. ఉత్తమ నటుడు వచ్చేసి అల్లు అర్జున్, పుష్ప 2లో అల్లు అర్జున్కి వచ్చింది. ఉత్తమ నటి వచ్చేసి నివేద థామస్, 35 చిన్న కథ కాదు. ఉత్తమ డైరెక్టర్ వచ్చేసి నాగ్ అశ్విన్. ఉత్తమ సహానాయకుడు వచ్చేసి ఎస్జే సూర్య, సరిపోదా శనివారం. ఉత్తమ సహాయ నటి వచ్చేసి శరణ్య ప్రదీప్, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. ఉత్తమ హాస్య నటుడు వచ్చేసి సత్య వెన్నెల కిషోర్, మత్తు వదలరా. ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్, రజాకర్. ఉత్తమ స్టోరీ రైటర్ శివ పాలడుగు. ఉత్తమ స్క్రీన్ ప్లే వెంకీ అట్లూరి, లక్కీ భాస్కర్. ఉత్తమ గాయకుడు సిద్ధ శ్రీరామ్, భైరవకోన. ఉత్తమ గాయని శ్రేయ ఘోషల్. ఉత్తమ choreographer Ganesh Acharya. Special jury award Dulquer Salmaan. Special jury award Ananya Nagalla. Best double film director Yadavamshi. 2024 ఉత్తమ బాలల చిత్రం 35 చిన్న కథ కాదు. 35 మార్కులతో పాస్ కావడం ఎలా అనేది. బెస్ట్ ఎన్విరాన్మెంట్ హెరిటేజ్ హిస్టరీ విభాగం Razakar movie. National integrated social activism విభాగం కమిటీ కుర్రాళ్ళు మూవీ. సో ఇవి ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి గద్దర్ అవార్డుల వివరాలు. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.